మాజీ మంత్రి దివంగత ధూళిపాళ్ల వీరయ్య చౌదరి ఆశయాలకు అనుగుణంగా రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తామని ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్రకుమార్ తెలిపారు. సంగం డైరీ ఉత్పత్తుల్ని గ్రామం నుంచి దేశం వరకు విస్తరించేందుకు కృషి చేస్తామన్నారు. వీరయ్య చౌదరి 31వ వర్ధంతి సందర్భంగా గుంటూరు జిల్లా చింతలపూడిలోని సమాధికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నారా కోడూరులో అన్నదాన కార్యక్రమం నిర్వహించి వడ్లమూడిలో డీవీసీ వైద్యశాల ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. సంగం డైరీ పాలక మండలి సభ్యులందరూ కలిసి డీవీసీ మెమోరియల్ ట్రస్టుకు 7,02,000 రూపాయలు నగదు అందజేశారు.
చనిపోయారు, పనిలోనే చనిపోయారు. మరి సుదీర్ఘకాలం పనిచేసి మరి వారి యొక్క రాజకీయానికి తొలి పునాది సంగం డైరీ. ఇది ఒక సంగం డైరీతో ఉన్న అనుబంధం ఒక ఎమోషనల్ బాండింగ్, అది మాటల్లో చెప్పలేంది. కాబట్టి మేము ఈ వ్యవస్థ కోసం పనిచేస్తాం, ఆయన ఆశయాల కోసం పనిచేస్తాం. ఆయన దేనికోసం అయితే ఏ విధంగా అయితే ఈ సంగం డైరీ ప్రగతి కోసం పనిచేశారో ఆ లక్ష్యాలకు అనుగుణంగానే ఈరోజు మేము కానీ మా పాలకవర్గం కానీ పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, రేపు Sangam dairy local to global అని భారతదేశంలో మోడీ గారి నినాదం, దానికి అనుగుణంగా రేపు రాబోయే రోజుల్లో సంగం డైరీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయటమే మేము ఆయనకి ఇచ్చే నివాళని చెప్పి తెలియజేస్తూ, దానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.